కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా నారాయణపేట జిల్లాలో గర్భిణీలు, శిశువులకు పౌష్టిక ఆహారం అందించి తద్వారా మరణాల రేటును తగ్గించేందుకు కృషి చేస్తున్నామని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని జయ చెప్పారు. ఈరోజు ఆమె ఆకాశవాణి ప్రతినిధులతో మాట్లాడుతూ.
నీతి ఆయోగ్ ప్రారంభించబడిన సంపూర్ణత అభియాన్ ప్రోగ్రాం ద్వారా మన నారాయణపేట జిల్లాలో నర్వా మండలాన్ని ఆస్పిరేషన్ బ్లాక్ గా సెలెక్ట్ చేశారు. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం గర్భిణీ స్త్రీలు మరియు పిల్లల మరణ రేటును తగ్గించడం, పోషకాహార లోపాన్ని నిర్మూలించడం, ప్రసూతి సంరక్షణ నమోదు, అలాగే అనుబంధ పోషకాహారం అందరికీ అందేలా చేయడము, చైల్డ్ ఇమ్యునైజేషన్ ఇంప్రూవ్ చేయడం. ఈ విధంగా మన ఆస్పిరేషన్ బ్లాక్ నర్వా మండలంలో నాలుగు వందల ఇరవై ఐదు మంది గర్భిణీ బాలింతలు నమోదుగా ఉన్నారు. టేకం రేషన్ పిల్లలు వచ్చేసి ఒక వెయ్యి నూట పదహారు మంది లబ్ధిదారులు ఉన్నారు. అలాగే త్రీ టు సిక్స్ పిల్లలు వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఆరు మంది లబ్ధిదారులు ఉన్నారు.